కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు కంప్లీట్ అయ్యింది. పదకొండు నెలల్లో కూటమి ప్రభుత్వం ఎన్ని పనులు చేసింది? వైసిపి ప్రభుత్వం పదకొండు నెలల్లో ఎన్ని పనులు చేసింది? ప్రజలకి క్లారిటీ కావాలి. ఎవరు జగన్మోహన్ రెడ్డి బాగా పరిపాలించాడా లేకపోతే chandrababu నాయుడు బాగా పరిపాలించాడా అనేది ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి. ఆ రోజు వైసిపి ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులకు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చాడు, ఉద్యోగులను సాటిస్ఫై చేశాడు. మరి ఉద్యోగులకు ఈ పదకొండు నెలల కాలంలో chandrababu ఎంత ఇచ్చాడు? Question mark. ఏమైనా ఇచ్చాడా? ఏమీ ఇవ్వలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయటం జరిగింది. సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇచ్చాడు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మందికి నిరుద్యోగులకు టెంపరీ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మరి ఈ పదకొండు నెలల కాలంలో chandrababu ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు? ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాడు? ఒక్క ఉద్యోగమైనా ఇప్పటి వరకు ఇచ్చాడా? సంవత్సర కాలం నుండి మొదట ఫైల్పై సంతకం మెగా డిఎస్సి అని చెప్పుకుంటూ సంవత్సర కాలం నుండి మెగా డిఎస్సిని ఇదిగో అదిగో అదిగో అంటూ ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేశాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాడు పదకొండు నెలల కాలంలోనే, విలేజ్ హెల్త్ సెంటర్లు తీసుకొచ్చాడు. ప్రభుత్వ బడులను, ప్రభుత్వ ఆసుపత్రులను నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయటం మొదలుపెట్టాడు. అన్ని ప్రభుత్వ బడులు, అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయటం ప్రారంభించాడు. అదేవిధంగా అమ్మఒడి పథకం జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఏడు నెలలకే కేవలం జనవరి రెండు వేల ఇరవైలో అమ్మఒడి మొదటిసారి పిల్లల తల్లుల ఖాతాలో పడటం జరిగింది. మరి chandrababu నాయుడు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాడు? వృద్ధాప్య పింఛన్ జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన రెండు నెలలకే వృద్ధాప్య పింఛన్ను రెండు వందల యాభై రూపాయలు పెంచాడు అప్పట్లో. అంటే రెండు వేల రూపాయల నుండి రెండు వేల ఐదు వందలకు పెంచడం జరిగింది. వృద్ధాప్య పింఛన్ ఆపలేదు. అరవై ఐదు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి ఇస్తా ఉంటే ఈరోజు వృద్ధాప్య పింఛన్ ఎంతమందికి ఇస్తున్నారు chandrababu గారు? దాదాపు కూడా ఆరేడు లక్షల మందికి వృద్ధాప్య పింఛన్ తీసేసి వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వడం జరుగుతున్నది. ఆ వృద్ధాప్య పింఛను ఒక్కటి తప్ప chandrababu నాయుడు ఈ పదకొండు నెలల కాలంలో ఉద్యోగులకి ఇంక్రిమెంట్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు దాదాపు నాలుగున్నర లక్షల ఉద్యోగాలు chandrababu ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ మరియు అమ్మఒడి పథకం జగన్మోహన్ రెడ్డి వేశాడు. ఈరోజు ఒక్క వాటిల్లో సమానమైనటువంటి ఒక్కటంటే ఒక్కటి కూడా రైతు భరోసా కొత్త వ్యవస్థలు, రైతు భరోసా కేంద్రాలు కానీ, విలేజ్ హెల్త్ సెంటర్లు కానీ వాటి అభివృద్ధికి, సచివాలయాల అభివృద్ధికి ఏమాత్రం ఆయన సహాయం చేయకపోగా సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ వాలంటీర్ వ్యవస్థను లేకుండా చేసేశాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లకు పదివేలు ఇస్తాను అని tdp నాయకులతో పాటు chandrababu నాయుడు ప్రతి మీటింగ్లో ఊదరగొట్టాడు. ఒక నాయకుడైతే వాలంటీర్లకు జీతం పెరగగానే మా ఇంటికి పూతరేకులు దండి, కజ్జికాయలు దండి అని అన్నాడు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది లేకుండా చేసేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మండల వ్యవస్థ నుండి గ్రామ వ్యవస్థకు, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పనులన్నీ కూడా గ్రామాలలో జరిగేటివి. ఈరోజు అన్ని పనులు గ్రామాల్లో జరుగుతున్నాయా? ఈరోజు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉందో మీరందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంటు జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే తొమ్మిది వందల ముప్పై కోట్ల వరకు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఉన్న బకాయిలను రిలీజ్ చేశాడు ఫీజు రీయింబర్స్మెంటు. మరి ఫీజు రీయింబర్స్మెంటు chandrababu నాయుడు ఎంత ఇచ్చాడు ఎంత ఇచ్చాడు అని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే తొమ్మిది వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ వేయగా మళ్ళీ ఆ విడత ఫీజు రీయింబర్స్మెంట్ను రెండు వేల ఇరవైలోనే మార్చి నెలలో మరియు మే నెలలో ఫీజు రీయింబర్స్మెంట్ వేయటం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి పదకొండు నెలల కాలంలోనే టోటల్ కరోనా వ్యవస్థ అప్పటికి ప్రారంభమైపోయింది. కరోనా రెండు వేల ఇరవై ఏప్రిల్ కంతా లాక్డౌన్ పెట్టేశారు. అయినప్పటికీ ఎక్కడ ఏ సంక్షేమ పథకం ఆగల. అమ్మ అంతకు ముందే అమ్మఒడి పథకం వేసేశాడు. సచివాలయ వ్యవస్థ, ఉద్యోగాలు ఇన్ని చేయగలిగినప్పుడు పరిపాలనను మండల స్థాయి నుండి గ్రామ స్థాయికి జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చినప్పుడు ఈరోజు chandrababu ఏం చేస్తున్నాడు, ఏం చేశాడు? అమరావతి రాజధాని పేరుతో లక్షల కోట్లు అప్పు చేయటం తప్ప chandrababu నాయుడు గారు ఎక్కడ డబ్బు ఖర్చు పెడుతున్నాడు? ప్రజా సంపదని, ప్రజలు కట్టే పన్నుల్ని రాష్ట్రానికి తీసుకొచ్చిన దాదాపు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లని ఏం చేశాడు, ఎవరికి ఇచ్చాడు, ఏం చేస్తున్నాడు? అది chandrababu ప్రభుత్వానికి మరియు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యత్యాసం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రామ స్థాయిలో పరిపాలన ప్రారంభించారు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. నాలుగున్నర లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. తర్వాత రైతు భరోసా, ప్రైమరీ హెల్త్ సెంటర్లు, విలేజ్ హెల్త్ సెంటర్లు వచ్చాయి. నాడు నేడు ద్వారా ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయడానికి పూనుకున్నాడు. ఉద్యోగులకు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చాడు. మెడికల్ కళాశాలల నిర్మాణానికి శంకుస్థాపనలు చేశాడు రెండు వేల ఇరవైలోనే. ఇన్ని పనులు జగన్మోహన్ రెడ్డి చేశాడు. మరి chandrababu ఏం చేస్తున్నాడు అనేది ప్రజలకే వదిలేస్తున్నాను, ప్రజలే అర్థం చేసుకోవాలి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పరిపాలనలో ఎంత తేడా ఉందో అనేది.